Superstar Krishna ద్విపాత్రాభినయం చేసినటువంటి ఫస్ట్ సినిమా 'takkaridonga chakkani chukka' విడుదలై 55 సంవత్సరాలైంది. కృష్ణని డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అని ఎందుకంటారో చెప్పుకోవడానికి ఈ సినిమానే ఒక ఉదాహరణ. మనకు తెలుసు, నటరత్న ఎన్టీ రామారావు ఆయన మనదేశం సినిమాతో చిత్రసీమలోకి అడుగుపెట్టారు. అందులో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆ తర్వాత 15 సంవత్సరాలకి రాముడు భీముడు అనే సినిమాలో నటిస్తూ ద్విపాత్రాభినయం చేశారు. రామారావు గారి కంటే కాస్త ముందుగా చిత్రసీమలోకి అడుగుపెట్టిన వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన సీతారామ జననం అనే సినిమాలో రాముడి పాత్ర పోషించారు. ఆయన 17 సంవత్సరాల తర్వాత ఇద్దరు మిత్రులు అనే సినిమాలో డ్యూయల్ రోల్ పోషించారు. అంటే రామారావు గారు డ్యూయల్ రోల్ పోషించడానికి 15 ఏళ్ళు, అక్కినేని నాగేశ్వరరావు గారు డ్యూయల్ రోల్ పోషించడానికి 17 సంవత్సరాలు పడితే 1965లో తేనె మనసులు అనే సినిమాతో హీరోగా ఇంట్రడ్యూస్ అయినటువంటి Krishna కేవలం 4 ఏళ్లలో అంటే 1969కే takkaridonga chakkani chukka అనే సినిమాలో ద్విపాత్రాభినయం చేశారు. ఈ సినిమాకి ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ ప్రొడ్యూసర్ y v rao గారు అంతకుముందు చాలా సినిమాలకి ప్రొడక్షన్లోనూ ఎగ్జిక్యూషన్లోనూ ఉన్న వ్యక్తి. ఆయన ఫస్ట్ టైము సినిమా ప్రొడ్యూసర్గా మారి తీసిన సినిమా ఇది. superstar krishna దర్శకులు అనే మాట వచ్చినప్పుడు ఫస్ట్ మనకు గుర్తుకొచ్చే పేరు vijaya nirmala. ఆవిడ డైరెక్షన్లో Krishna అనేక చిత్రాల్లో నటించారు. అత్యధిక చిత్రాల్లో చేసింది కూడా ఆవిడ డైరెక్షన్లోనే. అలాగే ksr das పేరు కూడా బాగా గుర్తుకొస్తుంది. ఎందుకంటే ksr das డైరెక్షన్లో ఆయన 32 సినిమాలు చేశారు. Krishna ksr das కాంబినేషన్కి శ్రీకారం చుట్టింది కూడా takkaridonga chakkani chukka సినిమానే. అలాగే Krishna ద్విపాత్రాభినయం చేయటము, Krishna ksr das డైరెక్షన్లో ఫస్ట్ టైం నటించడము, అలాగే y v rao కృష్ణతో ఫస్ట్ టైం నిర్మాతగా మరి సినిమా తీయడము, ఈ మూడు విశేషాలు కాకుండా ఇందులో హీరోయిన్గా నటించింది కూడా విజయ నిర్మలే. అదొక విశేషం అని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పటికే Krishna vijaya nirmala కాంబినేషన్కి సూపర్ హిట్ టాక్ వచ్చింది, సూపర్ హిట్ పేరు అనేటువంటి పేరు వచ్చింది. దాన్ని నిజం చేస్తూ ఈ సినిమా 1969 మే 16వ తారీఖు విడుదలై ఘన విజయం సాధించింది. ఇంకో చిత్రం ఏంటి అంటే ఆ ఏడాది మే నెలలో Krishna నటించిన 3 సినిమాలు రిలీజ్ అయినాయి. 1969 మే 15న ఆస్తులు అంతస్తులు సినిమా విడుదలై చక్కని విజయం సాధిస్తే, ఆ తర్వాతి రోజే 16వ తారీఖు వచ్చినటువంటి takkaridonga chakkani chukka కూడా ఘన విజయాన్ని సాధించింది. అదే మే నెల 28వ తారీఖు విచిత్ర కుటుంబం సినిమా విడుదలైంది. అంటే superstar krishna అతి తక్కువ స్పాన్లో 300 పైగా చిత్రాలు చేయడానికి ఇదే కారణం. ఆయన కెరియర్ ప్రారంభంలో నాన్ స్టాప్గా రోజుకి 3 షిఫ్టులు చొప్పున సినిమాలు చేస్తూ వెళ్లారు. ఎన్నో ఘన విజయాలను తన ఖాతాలో వేసుకున్నారు. ఈరోజు superstar krishna ద్విపాత్రాభినయం చేసినటువంటి మొదటి సినిమా విశేషాలు చెప్పుకున్నాము. మరిన్ని సినిమా విశేషాలతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.